అనేక ఆశలు, అనేక ఆకాంక్షలు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. వచ్చిన తెలంగాణలో మీ ఉమ్మడి జిల్లా పాలమూరు జిల్లాకెళ్ళి నిన్న కొంతమంది మంత్రులు మాట్లాడినట్టు పేపర్లలో చూశారు. ఏమంటున్నారు? టీఆర్ఎస్ పార్టీ ఓట్లు వేయకపోతేనట ఏమైతే అన్నారు? మనం దుర్మార్గులమంట, మనం దరిద్రులమంట, మనం నష్టపోతామంట. అన్న, ఈ 7 ఏళ్ల పోలే మీరు పెట్టిన నష్టం కంటే, మీరు పెట్టిన కష్టం కంటే కొత్తగా పట్టభద్రులు ఏం నష్టపోరని చెప్పి నేను ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే 7 ఏళ్ల పోలే ఒక్కసారి కనీసం గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టలే. ఆయన గ్రూప్ 1 ఆఫీసర్ల సంఘానికి అధ్యక్షుడు, మీ జిల్లా మంత్రి. దేనికి అధ్యక్షుడు? గెజిటెడ్ అధికారుల సంఘానికి ఆయన అధ్యక్షుడు. మీ పాలమూరు ఉమ్మడి జిల్లాకి మొన్న మాట్లాడిన మంత్రి. నీ సూరత్కి ఒక్కసారైనా ముఖ్యమంత్రిని ఒప్పించి గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టించి కానీ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రులంతా అడగాలా వద్దా? అడగాలా? యాడికి వచ్చినావు నువ్వు? పట్టభద్రుల ఉద్యోగస్తులు, గెజిటెడ్ అధికారుల ఉద్యోగుల సంఘానికి అధ్యక్షుడు అని చెప్పి, ఏదో తెలంగాణ కోసం కొట్లాడినా అని చెప్పి ఆ కోటాలో మంత్రి పదవి తీసుకున్న నువ్వు ఓట్లు వేయకపోతే ఇవాళ దుర్మార్గులు, దళితులు అనే పదాలు వాడుతుంటే ఇంకా మిమ్మల్ని ఏమనాలో ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి తెలంగాణలో 7 ఏళ్ల కోలే ఒక్కసారి కనీసం గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టిండ్రా అయ్యా శ్రీనివాస్ గౌడ్ సార్ అని అడగాలా వద్దా? మనం అడుగుదామంటే వెనుక పోలీసులు, ముంగట ఎస్కార్ట్. ఎట్లా అడగాలి? రేపు ఓట్లు వేసినప్పుడు అడగాలి. పాలమూరులో ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్కి వేయకుండా ఇగో ఇది మా పాలమూరు పట్టభద్రుల దెబ్బకి ఇట్లుంటుంది బిడ్డ అని చెప్పాలి. అది నాగర్ కర్నూలుగా విభజించిన, ఇంకో జిల్లాగా విభజించిన, ఇది పూర్వ పాలమూరు జిల్లాకి ఒక మంత్రిగా ఉన్న శ్రీనివాస్ గౌడ్ అహంకారానికి మనం చెప్పేటువంటి జవాబు కావాలని చెప్పి నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకని వేదిక మీద ఉన్న పెద్దలు చాలా మంది నన్ను పొగిడిండ్రు, అన్న బాగా మాట్లాడతాడు, ఇంద్రుడు చంద్రుడు అని. కానీ నాకంటే ముందు మాట్లాడినటువంటి అనేక మంది పెద్దలు నాకంటే బాగా మాట్లాడేటోళ్ళు మీ జిల్లాలో ఉన్నారు, ఈ వేదిక మీద ఉన్నారు. అవకాశం నానంతసేపు గట్లే ఉంటుంది. మా దుబ్బాకోళ్ళు గట్టిగా పట్టుబట్టి ఓ ప్రశ్నించే గొంతును పంపుతామని నన్ను పంపారు. మీ జిల్లా నుంచి, ఈ జిల్లా నుంచి ఇందాక కొంతమంది మాదాసి కుటుంబ సోదరులు వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చిపోయిండ్రు. 2018 ఎన్నికలప్పుడు కేటీఆర్ గారు ఈ జిల్లాకు వచ్చినప్పుడు చెప్పిండు, మేము గడ్డకు ఎక్కగానే మిమ్మల్ని తీసుకుపోయి మీరు కోరుకున్నటువంటి సామాజిక వర్గాల్లో కలుపుతాం, మీకు రిజర్వేషన్ కల్పిస్తాం అన్నాడు.
అయ్యే ఒక రకమైతే కొడుకు ఇంకో రకం ఉన్నాడు. సార్ ఏం చెప్పిండో, పొద్దుగాల ఏం చెప్తాడో, పగలు ఏం చెప్తాడో, రాత్రి ఏం మాట్లాడతాడో మనకు అందరికీ తెలుసు. కనీసం కేటీఆర్ అన్న బాగా చదువుకున్నాడు, అమెరికాలో ఉద్యోగం చేసిండు, అప్పుడప్పుడు బాత్రూమ్లు కడిగి వచ్చిండు, భారతదేశానికి వస్తే జర మంచిగా మాట్లాడతాడేమో అనుకున్నాం. ఆయన కూడా గట్లే మాట్లాడుతున్నాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. బట్టే వాళ్ళంటే తప్పంట. ఎవరు నేర్పించారు మనకి ఇది? తెలంగాణలో సామెత ఉంటుంది, ముంగటి నాగలు ఎట్లా పోతే వెనుక నాగలి కట్టే పోవాలి. ముంగటి నాగలి మన ముఖ్యమంత్రిది. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు మనకి? వెనుకటికి ఉద్యమం చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మంత్రులు ఉన్నప్పుడు సోమశిల ప్రాజెక్టు మీకు కట్టడం చేత కాకపోతే అరే మంత్రులాగా మిమ్మల్ని సన్నాసులు అంటారు అన్నాడు. అన్నాడా లేదా? మర్చిపోయినా? ఎవరన్నా పని చేయకపోతే, మాట ఇచ్చి తప్పితే వాళ్ళని వెధవలనాలి అన్నారు. అన్నాడా లేదా? ఇలా మరి గా సన్నాసులు, గా వెధవలు, గా దద్దమ్మలు, గా బట్టబాజులు ఎవరంటే 2018 ఎన్నికల కంటే ముందు మాదాసి కురువలను తీసుకొచ్చి దళితులలో కలిపి ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి ఈయన కేటీఆర్ ని బట్టెబాజీ, సన్నాసి, దద్దమ్మ అని చెప్పి రఘునందన్ రావు అంటలేడు. రఘునందన్ రావు అంటలేడు. కేసీఆర్ చెప్పిండు, వారు ఎవరు పని చేయకపోతే వారిని సన్నాసి అని చెప్పుకున్నాడు. చెప్పిండా చెప్పలేదా? మరి ముంగటి నాగలి కేసీఆర్ సార్ అయితే ఆయన వెనకాల మనం గవ్వే మాట్లాడాలన్న వద్ద ఒకసారి కేటీఆర్కి యాడ్ చేయాలి. లవ్ రేషం పొడుచుకొస్తుంది కేటీఆర్కి. సార్ అంటే గోడకున్న తుపాకట తీస్తే వెళ్తాడట. మీ నాయన కూడా గట్లే చెప్తుండే. ఇప్పుడంటే టీవీలు వచ్చినాయి, కోడలు దిద్దిన అత్త, అత్త దిద్దిన కోడలు సీరియల్ చూస్తున్నాం. ఎందుకంటే ఇవేం లేకుండే ఊర్లే కషీర్ కాడికి వద్దురు, ఊర్లే కషీర్ కాడికి వద్దురు, నాటకాలు వేద్దామని వచ్చి నాటకాలు మొదలు పెడతారు. అన్న అందరికంటే ముందుగా ఒకడు వస్తుండే, ఒక కట్టె తుపాకీ పట్టుకొని వస్తుండే. ఇట్లా కేటీఆర్ లెక్క ఏమంటుండే, ఇప్పుడే చెరువు కింద మంట పెట్టినా, చెరువుల మొత్తం సన్న బియ్యం పోసినా, మొత్తం మేకలు కోసి చేసినా, మా నాటకం అయిపోగానే అందరికీ ఊరందరికీ చికెన్ బిర్యానీ పెడతా అని చెప్తుండే. ఇక కేటీఆర్ ముచ్చట కూడా గట్లే ఉంది. ఇక నేను లేదు తాగా, వాళ్ళ నాయన లేతలేడు, ఆగుతలేడు, ఈయన కూడా లేదు తాగడట. గోడ మీదకి తుపాకీ తీసుకొని వారు ఎవరితో యుద్ధం చేస్తావు, ఓటేసిన జనంతో చేస్తావా అని అడగాలి. ఎవరిని కాలుస్తావు, మమ్మల్ని కాలుస్తావా? బీజేపీ వాళ్ళని కాల్చేద్దాము మీ నాయనకే లేదు. అమిత్ షా అమిత్ షా అంటే అడ్రస్ లేకుండా ఫామ్ హౌస్ పంపించడం. ఈయన నడ తుపాకీ పట్టుకొని వస్తాడట, పేరులోనే ఉంది రాముడు, తుపాకీ రాముడు. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్కి ముందర మాటలొద్దు, ఏం చేసినావో చెప్పు.
1,32,000 ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పిండు. నిన్న చూసిన పేపర్లలో టీవీలలో ఆయన చెప్పిన 1,32,000లో ఎందుకంటే మీ సుధాకర్ రావు సార్ పనిచేసిన కరెంటు డిపార్ట్మెంట్ లో కొంతమంది ఆర్టిజన్స్ ని పర్మనెంట్ చేసినాము అని చెప్పిండు. 23,000 ఉద్యోగాలు మేము పర్మనెంట్ చేసినాం, ఆర్టిజన్స్ అనేటువంటి వాళ్ళందరికీ కూడా మేము పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పిండు. నిన్న అదే కేటీఆర్ మంత్రి ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా నుంచి ఒక ఆర్టిజన్ ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నం చేసిండు, చివరికి సోదరుడు చనిపోయిండు. ఇది బాధాకరమైనటువంటి విషయం. మరి ఇట్లుండదు మీ పాలన. 23,000 ఉద్యోగాలు కరెంట్ ఆఫీసులలో మీరు పర్మనెంట్ చేసింది కరెక్టే అయితే నిన్న కరీంనగర్ జిల్లాలో ఒక ఆర్టిజన్ సోదరుడు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అనేది మనం అడగాలి. రాష్ట్రమేమో ఇట్లా పోతుంది, ఉద్యోగస్తులేమో గట్లున్నారు. మరి మనం ఏం చేయాలనేది ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ దుబ్బాకు వచ్చారు, కష్టపడ్డారు, నన్ను గెలిపించారు, అయిపోలే. ఇంకా అసలు పంచాయతీ కానే మొదలైంది. గదేదో సినిమాలో బాలకృష్ణ చెప్తాడు, ఏమని చెప్తాడు? మీ ఊరికి వస్తా అన్నాడు. వచ్చిర్రా మీరంతా సిద్దిపేటకి? వచ్చిర్రా? రాలేదా? పోయినా మా కేసీఆర్ ఊరికి? మీ ఊరికి వచ్చినాం, మీ ఇంటికి వస్తా అంటాడు బాలకృష్ణ రెండో మాట. పోయినా మా దుబ్బాకకి? చంద్రశేఖరరావు చదువుకున్న ఊరు దుబ్బాక, ఆయన చదువుకున్న బడి దుబ్బాక. వాళ్ళ ఊరికి పోతుంది, వాళ్ళ ఇంటికి పోతుంది. బాలకృష్ణ ఏం చెప్పిండో అది చేస్తుంది. చేసినామా? దుబ్బాకల దెబ్బ కొడితే సారు మామూలుకి వెళ్ళి బయటకు వస్తలేడు. అల్లుడు హరీష్ రావుని శంకరగిరి మాన్యాలకు పంపినవా? దుబ్బాకల దెబ్బ కొడితే అల్లుడు కనవల్లే. 6 నెలలకు మళ్ళీ ఇప్పుడు బయటకు వస్తున్నాడు మెల్లమెల్లగా. ఆడ బావ పోయిండు, ఇక బాబాలు వచ్చిండు. ఏ దుబ్బాకల ఉత్తుతో గెలిచిండు, ఒక్కడు గెలిచిండు, ఇంకా 500 ఓట్లతో గెలిచి అంతా తిరుగుతుండు అంటుండు. ఆయనకి యాడ్ చేయాలి మనం. వారి ముడ్డోడా, నువ్వు సిరిసిల్లలో గెలిచినావు 2009లో, జనం ఓట్లు వేసిన లెక్కలు పెడితే గెలవలే, ఆ ఓట్లలో నీకే తక్కువ వచ్చినాయి. ఆఖరికి చదువుకున్న వాళ్ళు the postal ఓట్లు అయితే the postal ఓట్ల 171 ఓట్లతో గెలిచిండు కేటీఆర్. ఎన్నింటితో గెలిచిండు? 171తో గెలిచిండు. గాయన వచ్చి నా పేరు తీసినందుకు కూడా భయపడి నిన్న లవ్ చెప్తా ఉన్నాడు తెలంగాణ భవన్లో. 500తోటి గెలిచినోడు కూడా మా గురించి మాట్లాడతాడా అని అడుగుతున్నాడు. మరి మనం చెప్పాలి, వారిని నువ్వు గెలిచింది కూడా 171తోటే కదా పోయి, ఈ మాత్రం కూడా యాది మర్చిపోయినావా బిడ్డ అని యాద చేయాలన్నా వద్దా? ప్రజాస్వామ్యం అర్థమైంది. ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్టే లెక్క. 49 ఒక ఆయనకు వచ్చినాయి, 50 ఇంకో ఆయనకు వచ్చినాయి. ఎవరు గెలిచినట్టు? 50 వచ్చినట్టు గెలిచినట్టు. కాదు కాదు నాకు 49 వచ్చినాయి, నేను కూడా 2 ఏళ్ళు ఎంత అంటే ఎవడన్నా కుర్చీ ఇస్తాడా?
అది కేటీఆర్కి అర్థం కావాలి. నువ్వు 171 తోటి గెలిచివి, నేను 1500 తోటి గెలిచి, ఇంకా 4 డబ్బాలు దాచిపెట్టుకున్నారు తొండి పంచాయతీ చేద్దామని, ఈవీఎంలు పనిచేస్తలేమని. 4 పక్కకు దాచిపెట్టుకున్నాక నేను దాదాపు 1500 ఓట్లతోటి గెలిచిన. కేటీఆర్ అది కూడా మర్చిపోయిండు. 500 తోటి గెలిచిరు, 200 తోటి గెలిచిరు. మరి మనం అడగాలి, ఆ రోజు నువ్వు 171 తోటి గెలవకపోయింటే ఈ తెలంగాణ వద్దు, మా నాయన వద్దని మళ్ళీ అమెరికా పోయి బాత్రూమ్లు కనుక్కునేటువంటి వారు నువ్వు మాకు శుద్ధులు చెప్తావా అని అడగాలి. ఇది వాస్తవం ఇట్లుంది. దుబ్బాక గెలిచినాం, ఆడ దుబ్బాకలో బావని కొట్టి పట్నంకి వచ్చినాం. ఈయనకైతే అసలే మెడలు తిరిగాయి. ఇటు దిప్పాయి కేటీఆర్కి, అటు దిప్పాయి కేటీఆర్కి అసలే మెడలు తిరిగాయి. పోయిన తాప 99 గెలిచినా ఈ తాప 100 గెలుస్తా అన్నాడు. ఎన్ని గెలుస్తా అన్నాడు? 100 గెలుస్తా అన్నాడు. ఎన్ని ఇచ్చిర్రు ప్రజలు? సగం తీసిరు. అల్లుడిని హరీష్ ఆడ పంపితే కొడుకు కేటీఆర్ ఈడ పంపించారు. బావ ఆడపోయిండు, బామ్మర్ది ఈడ పోయిండు. ఇక ఈ రెండు పట్టభద్రుల ఎన్నికలలో మీరు రెండు కూడా ఇక్కడ రామచంద్రరావు గారిని, అక్కడ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇక ముసలోడు పామోదికి వెళ్ళి బయటికి రాడు. వస్తాడా? వస్తాడా? అల్లుడిని ఆడ పంపితిమి, కొడుకుని ఈడ పంపితిమి. ఇక ముసలాయనని పంపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులు.